దివ్యాంగుడికి చింతపండు లక్ష సాయం. ఎన్ని లక్షలు ముంచితే ఈ లక్ష రావాలి నీకు? నువ్వు క్యూ న్యూస్లో జీతగానివేనా? నీకు జీతం ఎంతో చెప్పు ముందు. ఈ లక్ష సాయం, ఆహా ఈ లక్ష ఇచ్చినావా? ఇది కాదు, నువ్వు నువ్వు ఎమ్మెల్సీకి గెలిచినావు, నీ లక్ష రూపాయలు ఇస్తావో సానుభూతి వస్తుంది అనుకోకు. నువ్వు లక్ష రూపాయలు కాదు, ఎనిమిది నెలల కాంచెల్లి గ్రాడ్యుయేట్ సమస్యలు ఎన్ని తీర్చినావు? ఎనిమిది నెలల కాంచెల్లి ప్రభుత్వం మీద ఏం మాట్లాడినావు? ఫార్టీ సిక్స్ జీవో బాధితులకు సంబంధించి కావచ్చు, ట్వంటీ సిక్స్ ట్వంటీ నైన్ జీవో బాధితులకు సంబంధించి కావచ్చు, ఏం మాట్లాడినావు? ఈ లక్ష రూపాయలు ఇస్తే ఇప్పుడు నీ మీద అబ్బా లక్ష రూపాయలు ఇచ్చిండు.
అది కూడా కొడంగల్ సీఎం సీఎం.
ఇది కోడంగల్లా. ఏది రోడ్డు ప్రమాదంలో కాల్కోల్పోయిన బాలరాజు కుటుంబ సభ్యులంతా మరో ప్రమాదంలో ప్రమాద బాధితులే. ఆటో కొనుక్కొని కుటుంబాన్ని పోషించుకోవాలని బాధితుడి ప్రయత్నం. ఎంతమందిని కలిసినా సహకరించని వైనం. చింతపండును సాయం కోరిన బాధితుడు లక్ష రూపాయలు అందజేసిన చింతపండు. అయితే ఆగాగాగాగా కాదు, మన పాదయాత్రలో ఒక పిల్లగాడు వచ్చిండు భువనగిరే, ఆటో కొనుక్కుంటా అని నీ ఆఫీస్ చుట్టూ తిరుగుతున్నాడు. నాకు ఫోన్ చేసిండు, అరే తమ్మి మనం గంత ఇచ్చే స్థితిలో లేమురా, మనమే ఆఫీస్ నడపలేక కింద మీద పడుతున్నాము అని చెప్పినావు. నీ నీ నీతోటి తిరిగిన ఎంతమందికి సాయం చేసినావు చెప్పరాదు. ఆ పిల్లగాని పేరు గుర్తుకురాలే, ఖచ్చితంగా ఆ పిల్లగాని నెంబర్ మళ్ళీ సంపాదిస్తా. దళిత బిడ్డ పాదయాత్రలు నడిచిండు, ఆటో కొనుక్కొని బతుకుతాన్నా అని చెప్తా అండి. ఆరు నెలలుగా నీ ఆఫీస్ చుట్టూ తిరుగుతున్నాడు. ఒకవేళ ఆ తమ్ముడి లైవ్ చూస్తే నువ్వు కామెంట్ పెట్టు, నువ్వు తీన్మారు మళ్ళీ అటను అటో కొనియమని ఆరు నెలలుగా తిరుగుతున్నావు, నీకు కొనియలే, ఈయనను ఆదుకున్నందుకు మంచిదే, కానీ గిటువంటి లక్ష రూపాయలు ఇచ్చి నువ్వు బయటపడతామంటే బయటపడనీయం తమ్మి.